ఏప్రిల్ 14th ప్రపంచ మేధావి, సంఘ సంస్కర్త, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు జగిత్యాల జిల్లా కేంద్రంలో జరగనున్నాయి. కాబట్టి అందరూ కూడా ఆ యొక్క జయంతిని SC, ST, BC, minority, ఈ భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా ఎంతో సంతోషంగా జరుపుకోవాల్సిన ఆ కార్యక్రమం. దానిని కొందరు మనువాదులు, కొందరు కుహనా మేధావులు ఒక కులానికి ఆపాదిస్తున్నారు. ఆయనకు కులము లేదు, ఆయనకు మతము లేదు. ఆయన సర్వ మానవాళి కోసం అద్భుతమైన భారత రాజ్యాంగాన్ని రాసి భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు, నోరు లేని గుట్టలు, చెట్లు అన్నింటికి కూడా చట్టాలు తీసుకొచ్చిన మహానుభావుణ్ణి కొందరు దుర్మార్గులు ఆయన మా మాల కులమని, మా మాలలే జరుపుకోవాలని మాట్లాడుతున్నారు. కాబట్టి అట్టి వారిని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని మేము కోరుకుంటున్నాం. ఆయనకు ఏ కుల మత భేదము లేకుండా రాజ్యాంగాన్ని రాసి ప్రతి పౌరుడు కూడా స్వేచ్ఛగా జీవించే స్వేచ్ఛ శక్తులను ఇచ్చిన మహానుభావుడు. కాబట్టి 14 ఏప్రిల్ నాడు జరగబోయే జగిత్యాల ఉత్సవాలను విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాం. ఇక ముందు ఎవరైనా ఆయనను మాలనో, మాదిగనో, ఇంకో ఏ కులమనో ఒకవేళ ఆయనను కులానికి ఆపాదిస్తే ఖచ్చితంగా కఠినమైన చర్యలు ఉంటాయని హెచ్చరిస్తూ ఈ మాటలు ముగిస్తున్నా. జై భీమ్, జై భారత్, జై భారత రాజ్యాంగం.